Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను pastor Ratnamaitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం ఏ వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాం. వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా సంతోషంతో, సమాధానంతో, ఆనందంతో వాక్యానుసారంగా జీవిస్తున్నారని, అలాగే ఈ చిన్న వాక్యాలైనా కానీ, మాట్లాడితే 5-6 నిమిషాలైనా కానీ ఇందులో ఆ యొక్క మంచిని మీరు తెలుసుకొని ఆ మంచి ఇంకా మీలో ఇంకా ఎక్కువ కావాలని ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నారని, అలాగే మంచి పనులు చేసే బిడ్డలుగా దేవుడు మీ అందరినీ దీవిస్తున్నారని మేము ఆశిస్తున్నాము. ఆదికాండము 26వ అధ్యాయము 5వ వచనం చూద్దాము. ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొన్నని చెప్పెను. Genesis chapter 26 verse 5. Because Abraham obeyed my voice and kept my charge, my commandments, my statutes and my laws. Glory to God. దేవాది దేవుడు ఇక్కడ తండ్రి అయిన అబ్రహాం గారి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. మనం నేర్చుకున్నాం ఆదికాండం 15లో మనం నేర్చుకున్నాము దేవాది దేవుడు అబ్రహాం గారితో నిబంధన చేసుకున్నారని. అలాగే మనం 20వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటుంటే 20:17లో ఆ యొక్క అబీమెలెకు రాజుగారి గురించి అబ్రహాం గారిని ప్రార్థన చేయమని దేవుడు అడిగినట్టు మనం చూస్తున్నాము. అలాగే అబ్రహాం గారికి ఉన్న మంచి లక్షణాలు, గుణ లక్షణాల గురించి మనం మాట్లాడుకున్నాము. ఈ రోజున దేవుడు సాక్ష్యం ఇస్తున్నారు అబ్రహాం గారి గురించి. 25 అధ్యాయంలో అబ్రహాం గారు మరణించినట్టు మనం చూస్తున్నాము. 26 ఆయన కుమారుడితో ఇస్సాకు గారితో మాట్లాడుతూ దేవుడు ఈ విధంగా అంటున్నారు, మీ నాన్న నేను చెప్పిన విధులను, నేను చెప్పిన మాటల్ని, నా ఆజ్ఞను విధేయత చూపించి నడుచుకున్నారు. నువ్వు కూడా మీ నాన్నగారికి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నేను నీకు నెరవేరుస్తాను, ఇప్పుడు నువ్వు నాకు విధేయత చూపిస్తే అని అంటున్నారు ఇస్సాకు గారితో. అలాగే ఈ రోజున దేవాది దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నారు, మీ జనరేషన్స్ నేను ఆశీర్వదిస్తున్నాను, అలాగే మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకున్నాను, నాకున్న సమస్తాన్ని మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడు మీరు నాకు విధేయత చూపించి నా మాటకు లోబడి నేను చెప్పిన ప్రకారం మీరు నడుచుకుంటే తప్పకుండా నేను మీకు అన్ని మేలు చేసేవానిగా ఉంటానని దేవుడు మనకి ఈ రోజున తెలియజేస్తున్నారు. ఇక్కడ 26వ అధ్యాయం చూస్తే ఎంతో అద్భుతమైన అధ్యాయం. అక్కడ గెరార్ అనే ప్రదేశంలో కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు ఇస్సాక్ గారు కూడా వాళ్ళ నాన్న వెళ్ళినట్టు ఐగుప్తు దేశం వెళ్ళాలి అనుకుంటారు. కానీ అక్కడ దేవుడు ఆయనకు ప్రత్యక్షమై, ఇదిగో నేను మీ నాన్నతో నిబంధన చేసుకున్నాను. ఆ నిబంధన ఏంటంటే ఆకాశంలో నక్షత్రాల్లాగా ఇసుక రేణువులు ఎంతున్నాయో భూమి మీద అంతమంది జనాంగాన్ని మీ నాన్నకి ఇస్తానని నేను వాగ్దానం చేశాను. ఆయన నా మాట ప్రకారమే జీవించారు. ఈరోజు నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్లకుండా నువ్వు ఇక్కడే ఉండు, నేను మీ నాన్నగారికి ఇచ్చిన వాగ్దానాలన్నీ నీలో నేను నెరవేరుస్తాను అని దేవుడు మళ్ళా he reconfirm the covenant, మళ్ళా ఒక్కసారి ఆయన నిబంధనని ఇస్సాకు గారికి తెలియజేసుకున్నారు. What a wonderful fathers we have. చూడండి, అబ్రహాం గారు దేవునితో మాట్లాడారు, దేవునితో ముచ్చడించారు, సంభాషించారు, దేవునితో నడిచారు, దేవుని స్నేహితుడు అన్నారు. మళ్ళీ ఆయన కుమారుడైన ఇస్సాక్ గారు కూడా ఈ రోజున దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు.
నీతో నాతో ఈ రోజున దేవుడు మాట్లాడుతూ ఉన్నారా? మనం బైబుల్ చదువుతూ ఉంటుంటే దేవుడు వాక్యాలు మనతో మాట్లాడుతూ ఉన్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మన ఇన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మన గురించి అంటా ఉన్నారా? సాక్ష్యం ఇస్తూ ఉన్నారా? రత్నామైత్ర అలాగే వింటున్న మీరందరూ కూడా, you all are my children, be obedient to my voice, I will give you everything what I have promised through Jesus Christ. యేసయ్య ద్వారా మీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ మనకి నెరవేరుస్తానని యేసయ్య అంటూ ఉన్నారు. అండ్ ఆల్సో దేవునికి స్తోత్రాలు. ఒక్కసారి మనం దేవుని మాటను విన్నప్పుడు, విధేయతలోకి వచ్చినప్పుడు మన 1000 జనరేషన్స్ దేవుడు ఆశీర్వదిస్తానన్నారు. Not only we, not only our children, our 1000 generations God said that I will bless you. And also మనందరికీ తెలుసు, ఇస్సాకు గారు వాగ్దాన పుత్రుడు. దేవుడు అబ్రహాం గారికి వాగ్దానం చేసి తీసుకొని వచ్చి ఆయన 100 సంవత్సరాల సమయంలో ఇస్సాక్ గారిని ఇచ్చారు. ఇస్సాకు అంటేనే, ఐజాక్ అంటేనే లాఫ్టర్, నవ్వు అని అర్థం. God made them to laugh in their old age. వారి వృద్ధాప్యంలో దేవుడు వారిని సంతోషించేవారిగా, నవ్విన వారిగా దేవుడు చేశారు. అండ్ ఆల్సో ఇస్సాక్ గారి జీవితం మనం చూస్తుంటే he lived very comfortable life, చాలా సౌకర్యమైన జీవితాన్ని ఆయన అనుభవించారు. And also he live longest, 185 సంవత్సరాలు ఆయన జీవించారు. అబ్రహాం గారు 175, అలాగే మనం చూస్తూ ఉంటుంటే యాకోబు గారు 147, ఇక్కడ మనం ఇస్సాక్ గారి దగ్గరికి వచ్చేసరికి 185 ఇయర్స్, 185 సంవత్సరాలు ఆయన జీవించిన వ్యక్తిగా చూస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ ఇస్సాక్ గారి వ్యక్తిత్వాన్ని, గుణగణాలను మనం చూస్తూ ఉంటుంటే he is also very obedient child. మనందరికి గుర్తుంది కదా, ఎప్పుడైతే ఆ యొక్క బలి అర్పణకు మొరియా పర్వతం మీదకి ఇస్సాక్ గారిని తీసుకెళ్ళినప్పుడు he was so obedient. నానా ఎక్కడుంది ఆ యొక్క బలి ఇచ్చే ఆ గొర్రెపిల్ల ఎక్కడుందంటే దేవుడు మనకి ఇస్తారంటే మాట మాట్లాడకుండా బలి అర్పణ మీదకి ఆయన ఎక్కినట్టు మనం చూస్తూ ఉన్నాము. Of course God provided the lamb. That's why Abraham has called Jehovah Jireh, నాకు సమకూర్చే దేవుడు అని అక్కడ అబ్రహాం గారు మాట్లాడినట్టు మనం చూస్తూ ఉన్నాము. అండ్ ఆల్సో ఇస్సాక్ గారు సమాధానాన్ని, శాంతిని కోరుకునే వ్యక్తి. ఆదికాండం 26లో మనం చూస్తుంటే even though God blessed him, multiplied him, multiplied him, అందరూ అసూయ పడేలాగా ఆ కరువు ప్రాంతంలో ఇస్సాక్ గారిని ఆశీర్వదించినా కానీ, ఇతర రాజులు ఆయనతో గొడవ పెట్టుకుంటానికి వచ్చినా కానీ వారందరినీ సమాధానపరిచినట్టు, ఆ బావులు తవ్వేటప్పుడు అందరినీ సమాధానపరిచినట్టు మనం చూస్తూ ఉన్నాము. And also he is very prayerful man. మనందరూ తెలుసు, రెబకా తన కోసం వస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క పొలాల్లో ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. అలాగే పిల్లలు కలిగినప్పుడు రెబకా కోసం ఆయన ప్రార్థన చేసినప్పుడు ట్విన్స్ ఈసావుని అలాగే యాకోబుని దేవుడిచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాము. Not only that, he is a man of faith. మనం హెబ్రీయుల పత్రిక 11లో చూస్తాం ఎంత విశ్వాసం కలిగిన వ్యక్తి అని. ఇన్ని గుణగుణాలున్న తండ్రుల్ని దేవుడు మనకిచ్చారు. ఎంత మనం ఆశీర్వదించబడిన జనాంగము. ఈ అన్ని కూడా, ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా యేసయ్యలో మనకిచ్చారు. Today let us receive those promises. Let us Receive all the blessings from God. Let God called us that we are the obedient children. దేవుడు మనల్ని మన గురించి కూడా సాక్ష్యం ఇవ్వాలి. మనం విధేయత కలిగిన బిడ్డలమని, దేవుని మార్గంలో నడుచుకున్న బిడ్డలమని, అలాగే దేవుణ్ణి ప్రేమించే బిడ్డలమని, అలాగే మన పొరుగు వారిని ప్రేమించే బిడ్డలుగా దేవుడు మన గురించి కూడా సాక్ష్యం ఇవ్వాలని మనం ప్రార్థన చేసుకుందాం. దేవునికి స్తోత్రాలు. మరొకసారి ఇంత అద్భుతమైన సందేశాన్ని దేవుడు మనకి తెలియజేస్తూ నడిపిస్తున్నందుకు యేసయ్యా మీకు స్తోత్రాలు నాయన. Thank you Jesus for the life of Isaac Lord. ఇస్సాకు గారి జీవితాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. అవును నాయన, తండ్రి ఎడ్ల మీ ఎడ్ల ఎంతో విధేయత చూపించిన ఆయన, సమాధానకరమైన జీవితాన్ని ఆయన జీవించిన ఆయన ప్రభా, అలాగే మీరు వెళ్ళవద్దు అన్నప్పుడు ఆయన ఆగిపోయిన ఆయన, అబ్రహాం గారికి ఇచ్చిన ఆశీర్వాదాలన్నీ నాయన తను పొందిన ఆయన ప్రభా, వారి ద్వారా యాకోబు ద్వారా నాయన 12 గోత్రాలు, అలాగే తండ్రి ఈ రోజు వరకు కూడా నాయన యేసయ్యలో మేమందరం అనుభవించడానికి వీరందరూ కూడా నాయన మీరు ఏర్పాటు చేసుకున్నారయ్యా. అలాగే మమ్మల్ని కూడా నాయన ప్రభా మంచి బిడ్డలుగా, నీతి కలిగిన బిడ్డలుగా నాయన, మీ మార్గంలో నడుచుకునే బిడ్డలుగా, మీకు విధేయత చూపించే బిడ్డలుగా, మీ వాక్యం అందు విశ్వాసం ఉంచే బిడ్డలుగా, ప్రార్థనా పరులుగా నాయన విశ్వాసంలో జీవించే బిడ్డలుగా మీరు మమ్మల్ని దీవించి నడిపించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.